అమ్మ, ఇక తులారాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకుంటే ఈ తులారాశి వాళ్ళకి మాటల వల్ల కుటుంబ వాతావరణం కానీ, లేకపోతే మీరు వృత్తి చేసే ప్రదేశాల్లో కానీ అనవసర అపార్థాలకి అవకాశం ఉండడం, లేకపోతే మీరిచ్చిన మాట నిలబెట్టుకోలేని పరిస్థితి కానీ, ఆర్థిక సంబంధమైన అంశాలు మీరు ఆశించిన స్థాయిలో రావాల్సింది ఆ రోజున రాలేకపోవడం కానీ, తద్వారా కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం అనేది ఉండడం, దానివల్ల వృత్తిలో మీకు గౌరవం విలువ కొంతవరకు తగ్గడం, అంటే వృత్తిపరమైన విషయాల్లో అటు ఆర్థిక సంబంధమైన విషయాలు, ఇటు పక్కన వృత్తి సంబంధించిన విషయాలు, ఈ రెండు కూడా మీకు ఆశించిన స్థాయిలో గౌరవాన్ని ఇవ్వలేకపోవడం వల్ల ఆర్థిక సంబంధమైన అంశాల వల్ల వృత్తిపరమైన విషయాల్లో అసంతృప్తి అనేది ఏర్పడే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు అలాంటి సందర్భాలు ఏమన్నా ఎదురవుతున్నాయి అనుకున్నప్పుడు దానికి తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
వృశ్చిక రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ రోజున వాళ్ళు చాలా లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు. అంటే ఆత్మవిశ్వాసం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఆలోచనలు కూడా ఆశించిన స్థాయిలో లేకపోవడం వల్ల, అంటే మీరు ఎలాగైతే ప్రణాళిక వేసుకున్నారో ఆ ప్రణాళికల మీద మీ మీద మీకే నమ్మకం లేకపోవడం, చంచలమైన మనసు, అంటే ఈ పని చేద్దాం వద్దా, లేకపోతే ఈ విషయంలో సహకారం తీసుకుని ముందుకు వెడదాం వద్దా, లేకపోతే ఫైనలైజేషన్ చేద్దాం వద్దా అనుకున్న విషయంలో కూడా చాలా ఆలోచనలతో ఆగిపోవడం, అది ఆ విషయంలో మీరు సహకరిస్తారు అనుకున్న పెద్దవాళ్ళ సహకారం కూడా ఆశించిన స్థాయిలో లేకపోవడం వల్ల సగం ఘర్షణాత్మకత, అలాగే మీ మీద మీకు నమ్మకం తగ్గడం వల్ల చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో కొంత కన్ఫ్యూజన్ అనేది ఏర్పడుతుంది. తద్వారా అటు ఆధ్యాత్మిక చింతన కావచ్చు, లేకపోతే మీ మీద మీ వ్యక్తిగత శ్రద్ధ కావచ్చు, అయితే ఆలోచనలు కావచ్చు, అవి ఎటూ నిర్ణయం చేసుకోలేని పరిస్థితిలో కొంత మీకు అటు ఇటు అవుతుండే పరిస్థితులు సామాన్య ఫలితాలు ఇస్తుంది.
ధనస్సు రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి ధనస్సు రాశి వారికి ఈరోజు ఎలా ఉంది? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ఆర్థిక సంబంధమైన విషయాలలో మీకు ఆర్థిక సంబంధమైన విషయాలు అవసరానికి మించిన అనుకోని ఖర్చులు, అనుకోని వ్యయాల వల్ల కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ముఖ్యంగా అలాంటి ఖర్చులు కూడా ఎక్కువ శాతం మీ యొక్క ఆరోగ్యరీత్యా కానీ, సంతానం యొక్క అభివృద్ధికి సంబంధించిన విషయాలు కానీ, లేకపోతే సంతానానికి సంబంధించి వారికి ఏదైనా వస్తువులు పరికరాలు కొనడానికి విద్యాపరమైన విషయాలలో, విద్యాపరంగా దూర ప్రదేశాలు పంపడానికి మొదలైన విషయాలకు సంబంధించినవి, అటు పక్కన ఈ యొక్క ప్రయాణాలకు సంబంధించి, దూర ప్రయాణాలకు సంబంధించి, అలాగే మీ యొక్క వృత్తికి సంబంధించి అధిక శ్రమ, ఆహార స్వీకరణలో లోపాల వల్ల వాటికి సంబంధించిన ఖర్చులు మొదలైన ఒక పక్కన, అలాగే ఉద్వేగాలు, సంతానం అభివృద్ధి మొదలైన విషయాల కొరకు చేసే ఖర్చులతో కొంత వాటిని సమన్వయపరుచుకునే విధానంలో కొంత మీరు ఘర్షణలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.